అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ ఆత్మాభీమానం. సాంబయ్య గారు చిరు వ్యాపారి. సాంబయ్య చాలా ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి. పెద్దగా చదువుకోకపోయినా ఉన్నంతలో సర్దుకొని తన జీవితాన్ని గడపాలి అనుకునేవాళ్ళు సాంబయ్య గారు మరియు అతని భార్య సీతమ్మ. వాళ్లకు ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు గోకుల్. సాంబయ్య గారికి తన కొడుకుని బాగా చదివించాలి అని కోరిక. అందుకోసం సాంబయ్య గారు గోకుల్ని పెద్ద చదువుల కోసం అమెరికా పంపించారు. అందుకతను తన దగ్గర ఉన్న ఇంటిని కూడా అమ్మివేశాడు. ఏదోలా తన వ్యాపారం చూసుకుంటూ గోకుల్కి డబ్బు పంపేవారు. తను ఎన్ని కష్టాలు పడ్డా తన కొడుకు చదువు ఆగకూడదు అని వాళ్ళు పడే కష్టం గురించి కొడుకుకు తెలియచేసేవాళ్ళు కాదు. గోకుల్ తనకు సమయం దొరికినప్పుడు తల్లి తండ్రికి ఫోన్ చేసేవాడు. గోకుల్ చదువు రెండు సంవత్సరాలలో అయిపోతుంది అని అనుకున్నారు సాంబయ్య గారు. కానీ నాలుగు సంవత్సరాలైనా కాలేదు. గోకుల్ చదువు కోసం సాంబయ్య తన సొంత వ్యాపారం కూడా వదులుకోవలసి వచ్చింది. వయసు పైబడిన కారణంగా అప్పటికే సాంబయ్య గారి చేతులు వణుకుతూ ఉండేవి. కానీ తమ కడుపు నింపుకోవడానికి ఏదో ఒక పని చెయ్యాలి కదా. అందుకే ఒక దుకాణంలో పనికి చేరారు. చాలా రోజుల తర్వాత గోకుల్ ఫోన్ చేసి, నేను రెండు రోజుల తర్వాత ఇండియాకు వస్తాను అని చెప్పాడు. సాంబయ్య మరియు సీతమ్మ ఆనందానికి అవధుల్లేవు. వారం రోజుల పాటు కొడుకు వస్తాడు అని ఎదురు చూసినా ఫలితం లేదు. వాళ్ళు తిరిగి ఫోన్ చేయాలి అంటే వాళ్లకు ఎలా చేయాలో తెలియదు. ఒకరోజు సాంబయ్య గారు దుకాణంలో సరుకులు పొట్లం కడుతూ ఉండగా చేతులు వనగటంతో బియ్యం కింద పడిపోయాయి. అది చూసిన ఓనర్ తనని ఇంకా పనికి రావద్దు అని తిట్టి పంపించేశాడు. తొందరగా ఇంటికి తిరిగి వచ్చిన భర్తతో సీతమ్మ, ఏమండి, ఏమైంది, ఇంత తొందరగా వచ్చారు, ఏమైనా ఆరోగ్యం బాగా లేదా అని కంగారుగా అడిగింది. సాంబయ్య నిరాశగా జరిగిన విషయం అంతా చెప్పాడు. అంతా విన్న సీతమ్మ, ఏమండి, మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు, ముందు మజ్జిగ తాగండి అని మజ్జిగ ఇచ్చింది. మీరు కంగారు పడకండి, ముందు మీరు విశ్రాంతి తీసుకోండి అన్నది.
మరుసటి రోజు ఉదయం సీతమ్మ భర్తతో, నిన్ననే మన పొరుగింటి సావిత్రి తనకు ఆరోగ్యం బాగాలేదు అని కొన్ని రోజులు తను వంట చేస్తున్న ఇంట్లో వంట చెయ్యమని అడిగింది. కానీ మీరు ఏమంటారో అని భర్త సమాధానం కోసం ఎదురు చూసింది. సాంబయ్యకు ఇష్టం లేకపోయినా తన ఆరోగ్యం కుదుటపడే వరకే కదా అని ఒప్పుకున్నాడు. మరుసటి రోజు ఉదయం సీతమ్మ సావిత్రితో కలిసి పనికి వెళ్ళింది. ఆ ఇంట్లో ఒక విదేశీ మహిళ ఉన్నది. తన పేరు రోజీ. రోజీ సీతమ్మతో తన భర్త ఉదయం ఆఫీస్కి వెళ్తారు అని, మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వస్తారు అన్నది. సీతమ్మ ప్రతిరోజు ఉదయం పది గంటల తర్వాత వచ్చి వంట చేసి వెళ్ళేది. ఒకరోజు సీతమ్మ వంట చేస్తుండగా ఏదో ఫైల్ మర్చిపోయాడని రోజీ భర్త ఆఫీస్ నుంచి వస్తాడు. ఇంట్లో నుంచి ఘుమఘుమ వాసన రావడంతో తన భార్యతో, మా అమ్మ కూడా ఇంత ఘుమఘుమలాడే వంటలు చేసేది. రోజూ మనకు ఇంత రుచికరమైన వంటకాలు చేసేదెవరు? నేను చూడాలి అని వంటగది దగ్గరికి వెళ్తాడు. ఈ గొంతు ఎక్కడో విన్న గొంతులా ఉందే అని సీతమ్మ బయటకి తొంగి చూస్తుంది. అంతే, ఎదురుగా ఉన్న తన కొడుకుని చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. తల్లిని తన ఇంట్లో చూసి గోకుల్ కాళ్ల కింద భూమి కదిలినట్లు అయ్యింది. వెంటనే సీతమ్మ వంటగదిలోకి వెళ్ళి తన వంట ముగించి వెళ్ళిపోయింది. ఇన్ని రోజులు నేను నా కొడుకు ఇంట్లోనే పనిచేశానా? ఇక్కడే ఉండి మా గురించి కొంచెం కూడా ఆలోచించకుండా ఇన్ని రోజులు ఎలా ఉండగలిగాడు? ఫోన్ చేసిన ప్రతిసారి, అమ్మా నాన్న, మీరు నా కోసం చాలా కష్టపడుతున్నారు. నేను ఇండియా వచ్చిన తర్వాత మిమ్మల్ని బాగా చూసుకుంటాను అని చెప్పేవాడు. అలాంటిది ఇలా ఎలా ఉండగలిగాడు అని ఆలోచించుకుంటూ అటుగా వస్తున్న కార్ని చూసుకోకుండా రోడ్డు దాటడానికి ప్రయత్నించింది సీతమ్మ. ఇంతలో యాక్సిడెంట్ జరిగింది. పనికి వెళ్ళి ఇంత సమయం అయినా రాలేదు అని సాంబయ్య గారు సీతమ్మ పనిచేసే ఇంటికి వెళ్ళారు. రోజీతో, నా భార్య ఇక్కడ వంట చేసేది, ఇంకా ఇంటికి రాలేదు అని అడుగుతారు. ఇంతలో గోకుల్ తన రూమ్ నుంచి బయటకు వస్తాడు. తన కొడుకుని అక్కడ చూసి గోకుల్ని ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నన్ను క్షమించండి నాన్న, నేను ఇండియా వచ్చిన తర్వాత మిమ్మల్ని ఆ దుకాణంలో చినిగిన బట్టలు వేసుకొని ఉండటం చూసి నా భార్యకు మిమ్మల్ని పరిచయం చేస్తే ఏమనుకుంటుందో అని మీకు దూరంగా ఉన్నాను అంటాడు.
గోకుల్ మాటలు విన్న సాంబయ్య గారు, నాకు ఆ పరిస్థితి నీ వల్లనే వచ్చింది అని జరిగిన విషయం అంతా చెబుతారు. రోజీ కూడా ఇదంతా వింటుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, మీ ఇంట్లో వంట చేసే ఆమెకు యాక్సిడెంట్ జరిగింది అన్నాడు. ఈ విషయం విన్న వెంటనే అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. సాంబయ్య గారు సీతమ్మను ఆ స్థితిలో చూసి ఏడవసాగారు. గోకుల్ కూడా అమ్మకు ఈ పరిస్థితి నా వల్లనే వచ్చింది అని బాధపడ్డాడు. గోకుల్ తండ్రి కాళ్ల మీద పడి క్షమించమని అడిగాడు. అలాగే అమ్మని కూడా తను చూసుకుంటాను అని అన్నాడు. కానీ సాంబయ్య గారు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. ఆత్మాభీమానం ఉన్న వ్యక్తి కదా. తనే హాస్పిటల్లో ఉండి సీతమ్మకు సేవలు చేశారు. కొన్ని రోజుల తర్వాత సీతమ్మ కోలుకున్నది. రోజీ సాంబయ్య సీతమ్మ గారి దగ్గరకు వెళ్ళి గోకుల్ని క్షమించమని వేడుకుంది. సీతమ్మ గోకుల్ని క్షమిస్తుంది, తల్లి కదా మరి. కానీ సాంబయ్య మాత్రం తన ఆత్మాభీమానం వదులుకోలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.